ఈరోజు దుర్యోధనుడు భీముడికి విషం పెట్టడం, కృపద్రోణుల వద్ద కురు పాండవులు విలువిద్య నేర్చుకోవడం, ఏకలవ్యుడు గురుదక్షిణ ఇవ్వడం, కురు పాండవులు మరియు కర్ణుని యొక్క విద్యా ప్రదర్శన గురించి ఈరోజు తెలుసుకుందాము. పాండవులు కౌరవులు ఆటలు ఆడుతూ ఉన్నప్పుడు భీముడు కౌరవుల్ని ఎగతాళి చేస్తూ హింసించేవాడు. భీముడు పది మంది కౌరవుల జుట్టు పట్టి ఈడుస్తూ ఏడిపించేవాడు. పది మందిని ఒక చంకలో, ఇంకో చంకలో మరో పది మందిని ఉంచుకొని నీళ్లలో ముంచేవాడు. కోతి కొమ్మచ్చి ఆటలో కౌరవులు ఎక్కిన చెట్లను అవలీలలుగా ఊపి వారిని భయపెట్టేవాడు. ఇవన్నీ కూడా ఏదో దురుద్దేశంతో చేసేవాడు కాదు భీముడు. అవన్నీ పిల్ల చేష్టలు మాత్రమే. ఇక పరుగు పందెంలో, కుస్తీ పట్టడంలో భీమునితో సమంగా నిలబడేవాళ్లు కాదు కౌరవులు. దుర్యోధనుడు మాత్రం భీముడు బలాన్ని చూసి అసూయపడేవాడు. మోసంతో చంపేద్దామని చెడు బుద్ధిని చూపించేవాడు. లోపల కసి కోపంతో ఉంటూ పైకి మాత్రం అతి ప్రేమని చూపించేవాడు. ఒకనాడు గంగా నదీ తీరాన ఆటలు ఆడి అలసిపోయి నిద్రపోతున్న భీముడిని బంధించి నది మధ్యలో ముంచి చంపాలి అని అనుకొని, అందుకని ప్రమాణ కోటి తీర్థం దగ్గర ఉదక క్రీడన శిబిరాలను ఏర్పాటు చేస్తాడు దుర్యోధనుడు. అక్కడే వంటలు వండించి భోజనం చేసే సమయంలో ఒకరికొకరు అన్నం ముద్దలు తినిపించుకునే ఆట సాగుతూ ఉండగా కాలకూట విషం కలిపిన అన్నం ముద్దను భీమునికి పెడతాడు దుర్యోధనుడు. భీముడు సందేహం లేకుండా ఆ విషం ఉన్న ముద్దను తింటాడు. ఆ తరువాత అందరూ కలిసి ఆటలు ఆడుకుంటారు. తరువాత అలసిపోయి అందరూ నిద్రిస్తూ ఉంటారు. అప్పటికే విషం బాగా ఎక్కిన భీముడు కదలికలు లేకుండా అంతే అచేతనంగా ఉంటాడు. అప్పుడు అది చూసిన దుర్యోధనుడు గట్టి తాళ్లతో తీగలతో భీముడిని కట్టేసి నది మధ్యలో ముంచివేస్తాడు. పీడ పోయింది అని అనుకుంటాడు. కానీ భీముడు మాత్రం సముద్రం అడుగు నుండి పోయి పోయి నాగలోకంలోకి పోయి పడతాడు. ఏదో కొత్త పదార్థం వచ్చిందని నాగుపాములు కాటు వేస్తాయి. ఇనుములా గట్టిగా ఉన్న ఆ శరీరంపై కూరలు దిగి విషం ఎక్కుతుంది. అయితే దుర్యోధనుడు తినిపించిన విషం మాత్రం విరిగిపోతుంది. వెంటనే భీముడికి మెలకువ వస్తుంది. లేస్తూ ఒక్కసారిగా కాళ్ళు చేతులు ఆడిస్తాడు. కట్టిన బంధాలన్నీ పటపటా తెగగానే అక్కడ ఉన్న నాగుపాములను చంపడం ప్రారంభిస్తాడు.
నాగులలో నాయకుడైన వాసుకి భయపడి వారిలో పెద్దవాడైన ఆర్యకుడిని పిలిచి, ఈ మహాబలవంతుడు ఎవరో చూడండి అని అంటాడు. అప్పుడు ఆయన జాగ్రత్తగా పరిశీలించి, వీడు నా మనమడు అయిన శూరసేనుని కూతురు కుంతి యొక్క పుత్రుడు అని అంటూనే ఆలింగనం చేసుకుని భీముడికి బలం వచ్చే రసాలు తెప్పించి ఇస్తాడు. ఒక్క కుక్కలోనే కడవలోని రసాన్ని తాగుతాడు. అలా ఎనిమిది కడవల రసాన్ని త్రాగి మెత్తటి శయ్య మీద విశ్రాంతి తీసుకుంటాడు భీముడు. అక్కడేమో అందరూ విహారాలు పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపోతారు. భీముడు ముందే వెళ్ళి ఉంటాడని ధర్మరాజు భావిస్తాడు. కానీ ఇంటి దగ్గర కుంతి ఒంటరిగా కనిపిస్తుంది. జరిగిన విషయం చెప్పడంతో ఆమె దుఃఖిస్తుంది. అప్పుడు విదురుని వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్తారు. విద్వాంసుడు అయిన విదురుడు వ్యాసుడు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు. పాండవులు అల్ప ఆయుష్ కలవారు కాదు కనుక భీముడు మరణించి ఉండడు అని చెప్తాడు. బాధతో భీముని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎనిమిది రోజులు వరుసగా నిద్రపోయిన భీముడు తొమ్మిదవ రోజున నాగలోకము నుండి బయలుదేరుతాడు. అప్పుడు వాసుకి ఇలా అంటాడు, నాయనా, నీవు వేల ఏనుగుల బలం వచ్చే రసం త్రాగావు. అందుకని ఏ శత్రువు కూడా నీ మీద జయం పొందలేడు అని ఆశీర్వదించుతాడు. భీముడు తిరిగి ఇంటికి వచ్చి జరిగిన విషయాలన్నీ వివరిస్తాడు. అప్పుడు విదురుడు ఈ విషయం ఎక్కడా బయట చెప్పవద్దని అంటాడు. ఏ మాత్రం బయట తెలిసినా చెడు బుద్ధి గల దుర్యోధనుడు పాండవులందర్నీ చంపే ప్రయత్నం చేస్తాడని అంటాడు. తరువాత ఒకసారి దుర్యోధనుడు భీముడి రథసారథిని పీక పిసికి చంపుతాడు. ఆ విషయాన్ని బయటకి తెలియనివ్వలేదు పాండవులు. అలా గుట్టుగా ఆత్మరక్షణ చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. గౌతమ మహర్షి మనుమడు శరద్వంతుని పుత్రుడు అయిన కృపాచార్యుని వద్ద కురు పాండవులు ధనుర్విద్యను నేర్చుకుంటూ ఉంటారు. శస్త్రవిద్యలో నాలుగు భాగాలు ఉంటాయి. ముక్త అంటే బాణాలు విడవడం, అముక్త అంటే ఖడ్గం ఆయుధాలతో సాగించేది, ముక్త ముక్తం అంటే ప్రయోగించటము, ఉపసంహారము చేయటము, మంత్రముక్తం అంటే ప్రయోగమే కాని ఉపసంహారం తెలియని అస్త్రవిద్య. ఆదాన సంధాన విమోక్ష సంహారాలను కూడా అంటారు.
భరద్వాజుడు పుత్రుడు అయిన ద్రోణుడు పరశురాముని వద్ద అస్త్రశస్త్ర విద్యలు నేర్చుకున్నాడని, ఆ విద్యలలో ద్రోణుడు ప్రముఖుడు అని విన్న భీష్ముడు ద్రోణుడు గురించి అతను ఎవరు ఏమిటి అని కనుక్కుంటాడు. ద్రోణుడు శరద్వంతుని కూతురు కృపాచార్యుని చెల్లెలు అయిన కృపిని వివాహం చేసుకుంటాడు. వారికి అశ్వత్థామ అనే పుత్రుడు జన్మించుతాడు. అశ్వత్థామ పుట్టిన తరువాత చాలా పేదరికంలో ఉంటాడు ద్రోణుడు. పరశురాముడు విప్రులకు సంపద దానం చేస్తున్నాడని తెలుసుకుని అక్కడకు వెళతాడు. కానీ అతను వెళ్ళిన క్షణంలోనే పరశురాముడు తన సంపదనంతా అందరికీ పంచివేస్తాడు. అప్పుడు పరశురాముడు, నా దగ్గర ఇంకా ఏమీ లేవు, ఉన్నది నా శరీరం మరియు అస్త్రవిద్య అంతే, ఈ రెండింటిలో నీకు ఏది కావాలని అడుగుతాడు పరశురాముడు. అప్పుడు ద్రోణుడు అస్త్రవిద్య కావాలి అని అడిగి పరశురాముడి దగ్గర అస్త్రవిద్యను నేర్చుకుంటాడు. పాంచాల రాజు ద్రుపదుడు ద్రోణునికి బాల్య స్నేహితుడు. నేను రాజు అయిన తర్వాత నీకు అర్ధరాజ్యం ఇస్తాను అని ద్రోణుడితో అంటాడు ద్రుపదుడు. ఈ విధంగానైనా తన కటిక పేదరికాన్ని తొలగించుకోవాలని ద్రుపదుడి దగ్గరకు వెళ్లాలనుకుంటాడు ద్రోణుడు. పాంచాల రాజు ద్రుపదుడు రాజు అయినాడు అని తెలుసుకొని అప్పుడు అతని దగ్గరికి వెళతాడు ద్రోణుడు. కానీ ద్రుపదుడు మాత్రం చక్రవర్తికి చక్రవర్తి కాని వాళ్లతో స్నేహము ఉండదు అని సంపద గర్వంతో అవమానపరుచుతాడు. ఆ అవమాన భారంతో దుఃఖిస్తూ ఇంటి పట్టున ఉండకుండా తిరుగుతున్నాడని తెలుసుకుంటాడు భీష్ముడు. ఆ రోజులలో కురుపాండవులు కందుక క్రీడ ఆడుతుండగా అక్కడ ఆడుతూ ఉన్నప్పుడు బంతి నూతిలో పడిపోతుంది. ఆ బంతిని పైకి ఎలా తీయాలో తెలియక వారు ఆలోచిస్తున్న సమయంలో అప్పుడు అక్కడికి ద్రోణుడు వచ్చి చేతిలో ఉన్న బాణాలను ఒకదాని వెంట ఒకటి వేస్తాడు. అందులో మొదటి వేసిన బాణం బంతికి గుచ్చుకుంటుంది. మిగిలినవన్నీ ఒకదానికొకటి అంటుకుంటాయి. అప్పుడు కురు పాండవులు ఆశ్చర్యంతో ఆయన పాదాలకు నమస్కరించి తాతగారైన భీష్ముడికి ఈ విషయం చెప్తారు. అప్పుడు భీష్ముడు ద్రోణుడిని పిలిపించుతాడు. తన తండ్రి శిష్యుడు అయిన అగ్నివేశుని వద్ద వేద విద్యలు ధనుర్విద్యను అభ్యాసం చేశానని చెప్తాడు ద్రోణుడు. అప్పుడు భీష్ముడు సంతోషంతో తన ఆస్థానంలో విద్యా గురుపీఠం అలంకరించమని ప్రార్థించి అంగీకరింపజేస్తాడు. కురు పాండవులే కాకుండా వృష్ణి మరియు అంధక వంశీయులతో కర్ణుడు కూడా ఆయన వద్ద విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అర్జునుడితో మనస్పర్ధలు వచ్చి దుర్యోధనుడితో స్నేహం చేస్తూ ఉంటాడు కర్ణుడు.
నిద్రాహారాలను లెక్కజేయకుండా శస్త్రాస్త్ర విద్య సాధనకు శ్రమించే అర్జునుడు ద్రోణుని హృదయంలో ప్రముఖమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. చీకటిలో అర్జునుడికి భోజనం ఎప్పుడూ పెట్టవద్దని ద్రోణుడు ఆజ్ఞాపించుతాడు. ఒకనాడు భోజనం చేసే సమయంలో గాలికి దీపం ఆరిపోయినా అలవాటు ప్రకారం అర్జునుడు భోజనం ముగించి చీకటిలో కూడా విద్యాభ్యాసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిద్రలో ఉన్న ద్రోణునికి అర్జునుడి ధనుష్టంకారం వినిపించి లేచి వెళ్ళి చూసి గాఢంగా ఆలింగనం చేసుకుని అస్త్ర విద్యలో నీ అంతటి వాడు ఉండడు అని వెన్ను తడతాడు. అప్పుడు అర్జునుడు ఇంకా ఉత్సాహంగా వివిధ శస్త్రాస్త్ర విద్యలు అభ్యసిస్తూ ఉంటాడు ప్రత్యేకమైన శ్రద్ధతో. ఆ రోజులలో హిరణ్యధ్వనుడనే ఎరుకరాజు కుమారుడు ఏకలవ్యుడు ఉన్నాడు. ఈ ఏకలవ్యుడు విద్యను అభ్యసించడానికి ద్రోణాచార్యుడు వద్దకు రాగా అందుకు ఆయన ఒప్పుకోడు. చదువు చెప్పనని పంపించి వేస్తాడు. చదువు నేర్పించనని అన్నా సరే ఏకలవ్యుడు ఆయన పాదాలకు నమస్కరించుతాడు. తిరిగి వచ్చి తన ఆశ్రమంలో ద్రోణుల విగ్రహం బంకమట్టితో తయారు చేసుకుని విగ్రహంగా పెట్టుకుని ఆ విగ్రహంని గురువుగా భావించి పూజిస్తూ ధనుర్విద్యను నేర్చుకుంటూ ఉంటాడు. ఒకనాడు కురు పాండవులు క్రూర జంతువులను వేటాడడానికి అడవికి వెళతారు. వారు అలా వేట కుక్కలతో సహా అడవిలో క్రూర జంతువులను చంపుతూ ముందుకు వెళుతూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక వేట కుక్క అక్కడ ఉన్న ఏకలవ్యుడిని చూసి మొరుగుతుంది. ఆ కుక్క అలా మొరుగుతూ ఉన్నప్పుడు ఏకలవ్యుడు తన అస్త్రవిద్యను ప్రదర్శిస్తూ ఒకే సమయంలో ఏడు బాణాలను దాని నోటిలోకి వేస్తాడు. అప్పుడు అది చూసిన అర్జునుడు ఆశ్చర్యపోతూ ఏకలవ్యుని దగ్గరకు వచ్చి అతని కులగోత్రాలను అడిగి తెలుసుకొని అతను కూడా ద్రోణుడి శిష్యుడే అని విని హస్తినాపురం వస్తూనే ఏకలవ్యుని గురించి ద్రోణాచార్యుడిని అడుగుతాడు. అప్పుడు ద్రోణుడు అర్జునుడితో కలిసి అడవిలో ఉన్న ఏకలవ్యుని ఆశ్రమానికి వస్తాడు ద్రోణాచార్యుడు. ఆశ్రమంలోకి అడుగు పెడుతూ ఉండగానే ఏకలవ్యుడు పాదాలకు నమస్కారం చేసి గురుదక్షిణగా మీకు ఏం కావాలన్నా ఇస్తాను అని అంటాడు. అప్పుడు ద్రోణుడు నీ కుడిచేతి బ్రొటనవేలును కోసి ఇవ్వు అని అంటాడు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఏకలవ్యుడు బొటనవ్రేలును కోసుకుని గురువుకి దక్షిణగా సమర్పించుతాడు.
కుక్క తనను కరిచి అరిచింది అనే చిన్న విషయానికే దాని నోరు తెరిచి మూసేలోపే ఏడు బాణాలు వేస్తాడు ఏకలవ్యుడు. ఇలా ధర్మం అధర్మం తెలియకుండా ఇంతటి విలువిద్య ఉన్న ఇతను అధర్మం వైపు ఉంటే ప్రజలకు అంత మంచిది కాదు అని గ్రహించే ముందు ముందు ఎలాంటి ప్రమాదాలు రాకుండా అరికట్టడానికే ఏకలవ్యుని విలువిద్యను ఉపయోగించకుండా ఉండడం కోసమే అతని కుడి చేతి బొటన వ్రేలుని గురిదక్షిణగా తీసుకొని లోకానికి మేలు చేస్తాడు ద్రోణుడు. అలా తన భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా గురుదక్షిణ ఇచ్చి చరిత్రలో నిలిచిపోతాడు ఏకలవ్యుడు. తన శిష్యులు అందరూ విలువిద్యలో మేటి వారయ్యారని గ్రహించిన ద్రోణుడు ఒక చెట్టు చివరి కొమ్మ మీద పిట్టబొమ్మను పెట్టి అందరికీ దాన్ని చూపించి ఆ పిట్టతలను పడగొట్టాలి అని చెప్తాడు. ముందుగా ధర్మరాజును పిలిచి ద్రోణుడు ఇలా అంటాడు, ఆ పిట్టని నీ సోదరులను నన్ను ఇలా అందరినీ చూస్తున్నావా అని అడుగుతాడు. దానికి ధర్మరాజు అవును, అన్నీ చూస్తున్నాను అనే విధంగా తల ఊపుతాడు. అలా అందరినీ పిలిచి అదే అడుగుతాడు ద్రోణుడు. అందరూ అవును అన్నీ చూస్తున్నాము అనే విధంగా తల ఊపుతారు. కానీ ఒక్క అర్జునుడు మాత్రం నాకు ఆ పిట్ట తల తప్ప ఇంకేమీ కనపడడం లేదని అంటూనే బాణం విడిచి పిట్టతలను పడగొడతాడు. ఇంకోసారి ద్రోణుడు నదిలో స్నానం చేస్తూ ఉండగా మొసలి పట్టుకున్నదని తెలిసిన క్షణంలోనే ఐదు బాణాలు వేసి ఆ మొసలిని ముక్కలు ముక్కలు చేసి ద్రోణుడిని కాపాడుతాడు. అప్పుడు ద్రోణుడు బ్రహ్మశిరోనామకాస్త్రమును ఉపదేశించుతాడు. తరువాత కొంతకాలానికి తన శిష్యుల అస్త్రవిద్య ప్రదర్శనానికి ఏర్పాట్లు చేయమని ధృతరాష్ట్రుడికి చెప్తాడు ద్రోణుడు. కృపద్రోణులిద్దరికీ మణిరత్న ఆభరణాలు, పట్టు వస్త్రాలు బహుకరించుతాడు ధృతరాష్ట్రుడు. అస్త్రవిద్య ప్రదర్శనకు ఏర్పాట్లు మొదలు పెట్టించుతాడు. ప్రదర్శన కోసం స్థలమును సిద్ధం చేసి దానిని అన్ని రకాలుగా అలంకరించుతారు. రాజమాతలు అయినటువంటి కుంతీదేవి, గాంధారి పరిచారక గణంతో వచ్చి ఆసనాలలో కూర్చుంటారు. పెద్దలకు ప్రజలకు ప్రత్యేకమైన ఆసనాలను వేయిస్తారు. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉంటాయి. మంచి ముహూర్తంలో ద్రోణాచార్యులు కౌరవుల చేత ధనుర్విద్య ప్రదర్శింపజేసి ఖడ్గచాలన విద్యను చూపించాడు. దుర్యోధన భీమసేనులు గదాదండాలతో రంగభూమిలో కాలు పెడతారు. ఒకరి ఎదుట ఒకరు మదపుటేనుగులుగా ఘీంకరిస్తూ నిలబడతారు. గదాయుద్ధ ప్రదర్శనం మొదలవుతుంది. ప్రేక్షకులు అత్యంత ఉత్సాహంతో కోలాహలంగా ఉంటుంది రంగస్థలం. సముద్రంలో కల్లోలం వచ్చినట్లు దుర్యోధన భీమసేనులు విజృంభించుతారు.
అయితే ప్రదర్శనం క్రమం క్రమంగా ద్వేషాన్ని రగిలిస్తూ ఉంటుంది. చివరకు ఒక్కరికొకరు చంపుకునే దగ్గర దశకు వచ్చేసరికి అది కనిపెట్టిన ద్రోణాచార్యుడు అశ్వత్థామను పిలిచి ఆ ప్రదర్శన ఆపుచేయించి అర్జునుడిని రంగంలోకి పంపుతాడు. ధనుర్బాణాలతో అర్జునుడు రంగప్రవేశం చేస్తుండగానే సభ మొత్తం అభినందనలతో మారుమ్రోగిపోతుంది. కుంతి కన్నులు ఆనంద బాష్పాలతో నిండి ఉంటాయి. ఆ తల్లి హృదయం ఉప్పొంగిపోతుంది. ప్రదర్శనం ప్రారంభమవుతుంది. ఒక క్షణం శాలప్రాంసుడుగా, మరో క్షణంలో అంగుష్టమాత్రుడుగా కనిపిస్తున్నాడు అర్జునుడు. రథం మీద కనీ కనిపించి నిమిషములోనే భూమి మీద ఉంటున్నాడు. ఆగ్నేయాస్త్రంతో అగ్నిని సృష్టించి, వారుణాస్త్రంతో చల్లార్చి, వర్జనాస్త్రంతో మేఘాలను సృష్టించి, వాయు అస్త్రంతో చెల్లా చెదరు చేస్తున్నాడు. అస్త్ర విద్య ప్రదర్శనను ముగించి గదా ఖడ్గ విద్యలో తన శక్తిని చూపుతున్నాడు. రంగస్థలం బయట ద్వారం నుండి మత్తేభగమనంతో వస్తున్న శాలప్రాంశువు, ఉజ్వల సహజ కవచుడు, ఖడ్గహస్తుడు, ధనుర్బాణాధారుడు అయిన విశాల నేత్రకాంతుల సూర్య సమప్రభుని కర్ణులను చూసి విస్తుపోతారు ప్రేక్షకులు. కర్ణుడు రంగస్థల మధ్యకు వచ్చి అర్జునుడు ప్రదర్శించిన విద్యలన్నీ ప్రదర్శించి ప్రేక్షకుల వైపు చూస్తాడు. అప్పుడు దుర్యోధనుడు చాలా సంతోషంతో కర్ణుడిని గాఢంగా ఆలింగనం చేసుకుని అతనితో మంచిగా ఉంటూ ఈ రాజ్యభోగాలన్నీ అనుభవించమని అంటాడు. అందుకు కర్ణుడు ఒప్పుకుని అర్జునితో ద్వంద్వయుద్ధం చేయాలని ఉందని తెలుపుతాడు. అర్జునుడు ద్వంద్వ యుద్ధానికి దిగుతాడు. కర్ణుడు ధనుర్బాణాలు పట్టి అర్జునుడికి ఎదురుగా నిలబడతాడు. వాళ్ళిద్దరిని చూసిన కుంతి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మూర్ఛపోతుంది. అప్పుడు కృపాచార్యుడు రంగస్థలం మధ్యకు వచ్చి ద్వంద్వయుద్ధం ధర్మానుసారం ఇద్దరూ కులగోత్రనామాలు చెప్పాలి, రాజకుమారులు నీచవంశులతో ద్వంద్వ యుద్ధానికి దిగటం విరుద్ధం అని అనగానే అప్పుడు దుర్యోధనుడు లేచి, ఆచార్య, మీరు శాస్త్రవాక్యం చెప్పారు. ఆ శాస్త్రమే ఉత్తమ కులవంశులలో మహావీరుని సైన్యాధిపతిని క్షత్రియులుగా పేర్కొన్నది. ఇప్పుడు కర్ణుడిని అంగదేశానికి రాజుగా నియమిస్తున్నాను అని అప్పటికప్పుడు బంగారు సింహాసనం తెప్పించి కూర్చుండబెడతాడు. అప్పుడు కర్ణుడు, దుర్యోధన రాజేంద్ర, నువ్వు నాకు చేసిన ఈ మేలుకి కృతజ్ఞతగా నీకోసం ఏం కావాలన్నా ఇస్తాను, నీ మేలుని మరవలేను అని అంటాడు.
అదే సమయానికి వచ్చిన అతిరథుడు చాలా ఉత్సాహంగా వెళ్ళి కర్ణుని ఆలింగనం చేసుకుంటాడు. కర్ణుడు గౌరవంగా పాదాలకు నమస్కరించుతాడు. అది చూసిన భీమసేనుడు, కొరడా పట్టి రథం తోలవలసిన నీవు రాజ్యాధికారివా అని నవ్వుతూ ఉండగా కోపంగా చూస్తూ దుర్యోధనుడు ఇలా అంటాడు. భీమసేన, బలమే క్షత్రియునికి ప్రధానం. హీనుడైనా బలవంతుడైతే క్షత్రియుడే, క్షత్రియ పుత్రుడు క్షత్రియుడే. శూరులు నదుల యొక్క జన్మస్థానాలు జన్మస్థానాలు తెలియవు. అంతవరకు దేనికి మీ అన్నదమ్ములు ఎలా జన్మించారు? ఇక కవచకుండలాల శోభతో ఉన్న ఈ కర్ణుడు తక్కువ కురువంశం వాడని ఎలా అంటున్నావు? లేడి కడుపున పులిపిల్ల పుడుతుందా? సూర్య తేజస్వి కర్ణుడు అంగరాజ్యానికే కాదు మొత్తం రాజ్యాలకి రాజు కాదగ్గవాడు అని అలా చెప్పుతూ ఉంటే సంధ్యాకాంతులు పశ్చిమ ఆకాశాన సప్తవర్ణ శోభలతో ఏర్పడతాయి. దుర్యోధనుడు కర్ణుడు భుజంపై చేయి వేసి రంగమండపమును విడిచి పెడతాడు. భీష్మ ప్రముఖులందరూ వెళ్ళిపోతారు. తన కొడుకు అంగదేశానికి రాజు కావడం చూసిన కుంతి కన్నులు ఆనంద బాష్పాలతో నిండిపోతాయి. అర్జునుడిని ఓడించగల మిత్రుడు లభించినందుకు ఆనందంగా గుండె మీద చేతులుంచుకొని నిద్రపోతాడు దుర్యోధనుడు. విద్యాదానం చేసిన ద్రోణుణ్ణి దక్షిణ కోరుకోమని కురుపాండవులు అడుగగా పాంచాల రాజైన ద్రుపదుని బంధించి తన ముందు నిలబెట్టాలని అంటాడు ద్రోణుడు. ద్రోణుడు ఇరువంశాల వారు ఆయుధాలతో రథాలనెక్కి బయలుదేరుతారు. అహమహమికతో రాజకుమారులు చుట్టుముట్టిన వార్త విన్న ద్రుపదుడు సోదర సహితుడై ఎదురు వస్తాడు. యుద్ధం మొదలవుతుంది. కురు సంతతి ఆవేశంతో ముందుకు సాగిపోతూ ఉంటుంది. అది చూసిన అర్జునుడు ద్రోణాచార్యుణ్ణి సమీపించి, ఆచార్య, మీతో సమానంగా శస్త్రాస్త్ర విద్యను నేర్చుకున్న ఈ మహారాజును వీళ్ళు జయించలేరు. వాళ్ళు వెనుతిరిగిన అనంతరం నేను ధనస్సు అందుకుంటాను అని సోదర సహితుడై నగరానికి అర్ధక్రోశ దూరంలో ఉంటాడు. దుర్యోధన, దుశ్శాసన, జలసంధ, సులోచన, కర్ణ, వికర్ణ, యుయుత్సులు సంతోషంతో ద్రుపదుడిని బంధించడానికి ముందుకు వెళుతూ ఉంటారు. రణరంగం చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. ద్రుపదుడు ఎదురు వచ్చిన వారినల్లా పరాభూతులను చేస్తున్నాడు. పాంచాల సేనలతో పాటు పాంచాల ప్రజలు కూడా ఆయుధాలతో ఎదురు రావడంతో అది చూసిన కౌరవుల్లో ఉత్సాహం తగ్గుతుంది. ద్రుపదుడు నిశిత శరాలతో కర్ణుణ్ణి అంగసందుల్లో తాడనం చేయటంతో కర్ణుడు మూర్ఛపోతాడు. అప్పటికే కౌరవుల రథాలు వెనుతిరిగిపోతాయి. అది చూసిన అర్జునుడు ధర్మరాజును ఆచార్యుల వద్దనే ఉంచి స నకుల సహదేవులను రథరక్షకులుగా తీసుకొని బయలుదేరుతాడు. భీముడు గదాదండంతో ద్రుపద సేనపై విరుచుకుపడతాడు. అప్పుడు విజయ శంఖం పూరిస్తున్న పాంచాల సేన తీవ్రమైన క్రోధంతో తిరగబడుతుంది. కోరలు పైకి పెట్టిన ముసలిలా పాంచాల సేనలోకి ప్రవేశిస్తున్నాడు భీముడు. ముందుగా గజబలాన్ని చిందరవందర చేస్తూ విజృంభిస్తున్నాడు. అర్జునుడు కుపిత సింహంలా ద్రుపదుని మీదకు రాగా అతని సోదరుడు సత్యజిత్తు అడ్డు వస్తాడు. వారి మధ్య తీవ్రమైన పోరాటం జరుగుతుంది. గరుత్మంతుడు పెద్ద పామును పట్టినట్లు ద్రుపదుడిని బంధించే సమయానికి భీముడు సోదరులతో కలిసి పాంచాల పౌరులను నగరాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు అర్జునుడు వాళ్ళకి అలాంటి పని చేయవద్దని చెప్తాడు. పాంచాల రాజులు మన బంధువులవుతారు. అసలు మనం ద్రుపదుడిని బంధించడానికి వచ్చామే కాని ఈ నగరాన్ని పౌరులను పాడు చేయడానికి కాదు అని అంటాడు. ఆ విధంగా అర్జునుడు వారించేసరికి అప్పుడు భీమసేనుడు శాంతించుతాడు. పాంచాల సేనలు అరుస్తూ ఉండగా అర్జునుడు ద్రుపదుడిని కట్టి తెచ్చి గురువుగారి పాదాల ముందు ఉంచుతాడు. అప్పుడు ద్రోణుడు ఇలా అంటాడు, ఇప్పుడు వీరు ద్రుపదరాజులా పాంచాల ప్రభువులా? మీకు ఎటువంటి దశ పట్టింది? శ్రీమంతులకు రావాల్సింది కాదీ స్థితి అని నవ్వి, ఇప్పుడు నీ రాజ్యం అంతా నా చేతుల్లో ఉంది. గంగకు దక్షిణ భాగాన్ని నీకు ఇచ్చి ఉత్తర భాగానికి నేను చక్రవర్తిని నీ స్నేహాన్ని కోరుతున్నాను. చక్రవర్తి కానివాడు చక్రవర్తికి స్నేహితుడు కాడు అని నన్ను అవమానపరిచావు. అయినా మన బాల్య స్నేహం వల్ల నీకీ సగం ఇస్తున్నాను. నీ ప్రాణాలకు ముప్పేమీ లేదు. నేను విప్రుణ్ణి, విప్రులకు ఉండే సహజ క్షమాగుణం నాకు ఉన్నది అని బంధవిముక్తుడిని చేస్తాడు ద్రోణుడు. ఆ విధంగా ద్రుపదుడు చరణ్వతి నదికి దక్షిణాన కాంపిల్యా నగరం రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉంటాడు. ద్రోణుడు ఉత్తరాన అహిచ్ఛత్రం రాజధాని చేసుకొని పరిపాలన చేస్తూ ఉంటాడు.